పాలిచ్చే ప్రతి తల్లికి తనకొచ్చే పాలు బిడ్డకు సరిపోతున్నాయా లేదా అనే డౌట్ ఉంటుంది. చాలామంది తల్లులైతే బిడ్డకు తన పాలు సరిపోవట్లేదేమో అనుకుని 6 నెలల కంటే ముందే తల్లిపాలు మానేసి ఫార్ములా పాలు పట్టిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తల్లికి ఎన్ని పాలు వస్తున్నాయో తెలిస్తే బాగుంటుంది కదా. అప్పుడు తల్లికి వచ్చే పాలు సరిపోతే బయటి పాలు అవసరం లేదు. అదే తల్లికే సరిగా పాలు రాకపోతే అప్పుడు డాక్టర్ చెప్పినట్లు చేయొచ్చు. ఇదే ఆలోచన ఒక తల్లికి వచ్చింది. తనే ఆస్ట్రేలియాలోని Monash University lecturer, PhD holder Fayaz Marj Banrath. తనలాగే మిగతా తల్లులు కూడా పాలు, బిడ్డ ఎదుగుదల విషయంలో కంగారు పడుతున్నారని గ్రహించింది. అలా ఏఐతో పనిచేసే ఒక నాన్ ఇన్వేసివ్ డివైజ్ను తయారు చేసింది. అది తల్లులకు డేటాతో పాటు మనశ్శాంతిని అందిస్తుంది. ఈ డివైజ్ను తల్లులపై టెస్ట్ చేసి విజయం కూడా సాధించారు. ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్లో ఇలాంటి స్మార్ట్ డివైస్ల గురించి కొత్త తల్లులకు తెలియజేద్దాం.